To all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ ముందు థర్డ్ పార్టీ చాలా కోపం చూపుతుంది, అందుకు కారణం మీరే. మీ వ్యక్తి ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Five of wands energy వచ్చిందండి. మీ యొక్క వ్యక్తి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఇద్దరు కూడా పోట్లాటలు అనేటివి జరుగుతున్నాయి అన్ని విషయాలలో. ఆల్ ఇన్ వన్గా వాళ్ళిద్దరి మధ్యలో పోపు గింజలు ఎలాగైతే చిటపటలాడుతాయో మీ వ్యక్తికి థర్డ్ పార్టీకి కూడా అలాగే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. మిగతా ఎనర్జీస్ కూడా చూద్దామండి. బాటమ్ ఆఫ్ the deck అయితే ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. నిత్యం గొడవలు అయితే జరుగుతున్నాయి. మరి మీ గురించి అంటున్నారు. మరి మీ గురించి ఎందుకు? మీ వ్యక్తిలో ఏమైనా చేంజెస్ ఏమైనా చూసిందా థర్డ్ పార్టీ? చూసి తను ఓర్చుకోలేక గొడవలు అనేది జరుగుతూ ఉన్నాయా? ఇక్కడ థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది, ఫ్యామిలీ వస్తుంది, మీ పర్సన్ ఏదైనా వర్క్ చేసే ప్లేస్లో వాళ్ళు ఆ వ్యక్తులు కూడా రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలా రిలేటెడ్గా తీసుకుంటారనేది మీ యొక్క చాయిస్ అండి. నేను ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అంటే థర్డ్ పార్టీని మీ యొక్క వ్యక్తి అన్ని విధాలుగా ఫుల్ఫిల్మెంట్ అనేది చేయలేకపోయారు. తను ఏం కోరుకున్నదో అది ఇవ్వలేకపోయారు. అందువల్ల థర్డ్ పార్టీ వర్క్ ప్లేసెస్లో చాలా లోన్లీనెస్గా, ఒంటరిగా బాధపడుతుంది. అందుకు మీ యొక్క వ్యక్తి కూడా మిమ్మల్ని ప్రేమించడం అనేది జరుగుతూ ఉండొచ్చు. తనలో చేంజెస్ అనేది థర్డ్ పార్టీ గుర్తించడం వల్ల థర్డ్ పార్టీ చాలా బాధపడుతుంది, పెయిన్ అనేది అనుభవిస్తుంది. ఈ మీ యొక్క వ్యక్తి మీద కూడా చాలా అగ్రెసివ్గానైతే ఉందండి. తన ఈగో అంతా కూడా చూపిస్తుంది మీ వ్యక్తి పట్ల, పొగరు అనేది కూడా చూపిస్తుంది. అంటే ఇప్పుడు మీ యొక్క వ్యక్తి థర్డ్ పార్టీని అక్కడి నుంచి వదిలిపెట్టేసి తనని ఆ తను ఏ సిచ్యువేషన్లో ఉందో ఆ సిచ్యువేషన్లో వదిలేసి ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ మీ యొక్క వ్యక్తి అనుకుంటున్నారు. అందుకు థర్డ్ పార్టీకి నచ్చడం లేదు. అందువల్ల తను బాధపడుతుంది, ఈగో చూపిస్తుంది, కోపం అనేది వస్తుంది. అంటే ఆల్ ఇన్ వన్గా తను అన్ని విధాలుగా కూడా మీ పర్సన్కి కోపం అనేది చూపిస్తుంది. అంటే గతంలో ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా ఇద్దరివి కూడా లావాదేవీలు చాలా అన్యోన్యంగా కలిసి మాట్లాడుకునే వీళ్ళలో చాలా చేంజెస్ అయితే రావడం, ఇక ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందా, ఇక ఈ వ్యక్తి నా లైఫ్లో నుంచి పూర్తిగా let go చేస్తారా అని థర్డ్ పార్టీ అయితే చాలా అయితే సఫర్ అయితే అవుతుందండి, బాధపడుతుంది. హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగిందండి థర్డ్ పార్టీకి. తనకి కొంత thyroid, kidney stones, stomach pain, కాళ్ళు చేతులు లాగడం, హెడేక్ ఎక్కువగా అనిపించడం, ఇలా కొన్ని చెప్పుకోలేని ఇంకా కొన్ని రుగ్మతలు అయితే తనలో ఉన్నాయి. దానివల్ల కూడా ఈ వ్యక్తి చాలా బాధపడుతుంది, పెయిన్ అనేది అనుభవిస్తూ ఉంది. ఆ పెయిన్ అనేది కూడా తన యొక్క పర్సనల్ లైఫ్ కూడా మీ యొక్క వ్యక్తి పైన, అంటే తన జీవితంలో జరిగేటివి కూడా మీ పర్సన్ పైన ఈ వ్యక్తి పట్టించుకోకపోవడం వల్ల కూడా తను ఎక్కువగా సఫర్ అనేది అవుతుంది. మరి మీ వ్యక్తి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? తను ఏం డెసిషన్ అనేది చెప్పడం లేదు, న్యూట్రల్గా బిహేవ్ చేస్తున్నారు. అంటే తను ఏం చెప్తుందంటే మిమ్మల్ని పూర్తిగా వదిలించుకొని తనతోటే ఉండమని చెప్తూ ఉందన్నమాట. అది మీ వ్యక్తి దానికి అంగీకరించడం లేదు. దానివల్ల థర్డ్ పార్టీ బాధపడుతుంది, కోపం అనేది చూపిస్తుంది. అందువల్ల విపరీతమైన అగ్రెసివ్నెస్ అనేది మీ యొక్క పర్సన్ పైన ప్రదర్శిస్తుంది. గతంలో మీ వ్యక్తి థర్డ్ పార్టీ కోసం మీ మీద ఎలాంటి కోపం, అగ్రెసివ్నెస్, నర్చరింగ్ అని అలాంటి సిమ్టమ్స్, అంటే సైకో శాడిజం సిమ్టమ్స్ అన్నీ మీ మీద ఎలాగైతే ప్రదర్శించేవారో ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా సేమ్ సైకిల్ అనేది రిపీట్ చేస్తూ ఉంది. అంటే మీ యొక్క వ్యక్తి మీకు ఇచ్చిన కర్మ మీ యొక్క వ్యక్తికి థర్డ్ పార్టీ అనేది ఇస్తుంది. అంటే అప్పుడు గతంలో థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫై చేశారు. ఇప్పుడు థర్డ్ పార్టీని సాక్రిఫై చేసి మీ యొక్క వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల కూడా ఈ వ్యక్తి చాలా డెసిషన్ అనేది చెప్పడం లేదు థర్డ్ పార్టీకి. ఆలోచిస్తున్నారు మీ వ్యక్తి కూడా. మీ వ్యక్తిని కూడా ఆ థర్డ్ పార్టీ స్థిమితంగా ఉంచడం లేదు. తన ఊహల్లో ఏంటంటే ఇప్పుడు డే డ్రీమ్స్ అనేటివి మీ పర్సన్ ఎక్కువగా కంటున్నారు. తన కల ప్ర తన యొక్క కలల ప్రపంచంలో మీరే ఉంటున్నారు. అలాంటి మీ తోటి తను ఎక్కువగా స్పెండ్ చేస్తున్నారనేసి మీ ఆలోచనలు ఉండొద్దు అనే విధంగా కూడా తను కోపం అనేది చూపిస్తూ, అరుస్తూ, చాలా పెద్ద పెద్దగా అరుస్తుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్ని తను డైజెషన్ చేసుకోలేకపోతూ ఉన్నారు. అంటే తను ఎంటర్టైన్మెంట్ చేసిన అన్ని రోజులు చేసేసి తర్వాత తన లైఫ్లో నుంచి తప్పుకొని తనకి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీ వ్యక్తికి ఉంది. అలా చేశారు. అది తను పసిగట్టిందనమాట. అది పసిగట్టేసరికి థర్డ్ పార్టీ ఊరుకోవడం లేదు. ఇప్పుడు ఏంటంటే మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు మీ యొక్క వ్యక్తి. మీ పట్ల ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. మీకు దాసోహం అయ్యారు మీ యొక్క జెన్యున్ ప్రేమకి అనేసి తనకు చాలా కోపం అయితే వస్తుంది. తట్టుకోలేకపోతుంది థర్డ్ పార్టీ బాధ. మీ వ్యక్తి పట్ల థర్డ్ పార్టీకి ఎక్కువగా ఆకర్షణ అనేది ఉంది. అది కూడా ఏంటి అంటే ఒక ఫుల్ లాగా బిహేవ్ చేస్తూ ఉంది. చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ అనేది చేస్తూ ఉంది. మీ వ్యక్తి ఏమో ఒక స్టేబుల్ పర్సన్ లాగా, స్టబన్ పర్సన్ లాగా ఉంటున్నారు. తను మనసులోనేమో మీరుంటున్నారు. అంటే తను ఒక చోట, మనసు ఒక చోట అనే విధంగా ఉంటున్నారు. అంటే ఏం డెసిషన్ అనేది తీసుకుంటే ఏం జరుగుతుందో, నేను క్లైమాక్స్ వరకు నేను ఇలాగే ఉంటాను, ఈ గొడవ ఎప్పటికైనా డిక్లేర్ కాకనైతే తప్పదు, కానీ నేను నా నా యొక్క యాంబిషన్ ఇదని నేను థర్డ్ పార్టీ ముందు చెప్పను. అలాగే నా పర్సన్ కావాలని నేను డైరెక్ట్గా కూడా నేను ఫైట్ చేయను. నేను నా లైఫ్లో నుంచి వచ్చిన నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఎలాగైతే వచ్చారో అలాగే వెళ్ళిపోవాలి. అది ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా అనే విధంగా తనైతే బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే చాలా స్టబన్గా ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీకి ఏమో వెక్స్ అయిపోతుంది, కోపం అనేది వస్తుంది. ఏంటి నాకు కమిట్మెంట్ ఇవ్వడం లేదు, ఇంతకాలం అవుతుంది నా లైఫ్లోకి వచ్చి, నాకంటూ ఒక లైఫ్ అనేది ఇవ్వవా అనేసి తను అడుగుతుందన్నమాట. తన యొక్క ప్రశ్నలకు మీ వ్యక్తి ఎలాంటి సమాధానం ఉలకడం లేదు, పలకడం లేదు. అలాంటి బిహేవియర్తో మీ వ్యక్తి ఉన్నారు. ఒక స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు.
తన జీవితం తనదే కానీ ఇక నాకు ఎవరితోటి సంబంధం లేదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నారు. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా గమనించడం లేదు. ఎవరితోటి కంపారిజన్ చేసుకోవడం లేదు. యూనివర్స్ ఏ వైపుగా తీసుకెళ్తే ఆ వైపుగా ఉంటాను. కానీ ఇప్పుడైతే తనైతే ఏంటంటే ఇన్నర్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ఎక్స్పోజ్ చేస్తే అక్కడ థర్డ్ పార్టీ ఊరుకోదు. అవసరమైతే ఫిజికల్గా కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే సిచ్యువేషన్ అక్కడ థర్డ్ పార్టీస్ ఉన్నారు. అందువల్ల నాకేం జరిగినా సంబంధం లేదు, అయినప్పుడే అవుతాయి, చూస్తాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. కానీ తనకి మీతో రీయూనియన్ కావాలని ఉంది, మిమ్మల్నే కోరుకుంటూ ఉన్నారు. తన మనసు ఎప్పుడు మీ వైపుగానే వెళ్ళమంటుంది. అక్కడ నుంచి ఇప్పటికిప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ చేసుకొని మీ దగ్గరికి రమ్మని చెప్తుంది. కానీ రాలేని సిచ్యువేషన్. డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీ లైఫ్లో ఇప్పుడు మీరు థర్డ్ పార్టీకి మీరు బాధగా మారిపోతూ ఉన్నారు. మీ యొక్క ప్రేమ అనేది, మీ యొక్క జెన్యున్ ప్రేమ అనేది థర్డ్ పార్టీకి శాపంగా మారింది. తను కొన్ని విషయాలలో ఏంటంటే ఇంత ప్యూర్ జెన్యున్ లవ్ అనేది మీ వ్యక్తి చూడలేదు. తను చాలా మల్టిపుల్ రిలేషన్లోకి వెళ్ళడం, చాలా ఎఫర్ట్స్ అనేటివి మెయింటైన్ చేయడం అయితే చూశారు. కానీ తనకి మీ దగ్గర దొరికిన డెడికేటెడ్, నర్సరింగ్, కేరింగ్ ఎవ్వరి దగ్గర కూడా దొరకలేదు. అందువల్ల మీ వ్యక్తి నాకు ఎవ్వరూ వద్దు, నాకు నా వ్యక్తే కావాలి, నాకు తనే కావాలి అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు లేకుంటే కూడా తన లైఫ్లో ఇక అంతా కూడా చీకటిమయమే అనే విధంగా ఈ పర్సన్ అయితే అంటున్నారు, ఉంటున్నారు. తన చుట్టూతా కూడా ఒక షెల్లాగా, ఒక కోట కవచంలాగా ఏర్పరచుకొని ఉంటున్నారు. తనదైన లోకంలో ఒక డ్రీమ్ వరల్డ్లో ఉంటున్నారు. Ace of wands energy all ఇక్కడ త్రీ కూడా రీయూనియన్ కార్డ్స్ అయితే వచ్చినాయి. మీ వ్యక్తి పరంగా అంటే థర్డ్ పార్టీకి భయం, గుబులు, మిమ్మల్ని ఆరాధించడం అంటే తను మీ యొక్క వ్యక్తి యొక్క మొబైల్ని చూడడం, మీ వ్యక్తి చేసే పనులను అబ్జర్వ్ అయితే చేస్తుంది. తను ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని పసిగడుతుంది. పసిగట్టేసి తన పైన కోపం, థర్డ్ పార్టీకి కోపం రావడానికి కూడా మీరు కారణం అవుతున్నారు. మీరు అక్కడ లేకున్నా కూడా మీరే కారణం అనేది అవుతూ ఉన్నారు. మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలి అనేది తను పసిగట్టింది. ఇక నా లైఫ్ అనేది ఎండ్ అవుతుంది అనేది థర్డ్ పార్టీ అర్థం చేసుకుంది. అందువల్ల ఇప్పుడు మీ వ్యక్తిని మీ జీవితంలోకి రాకుండా ఆపాలని థర్డ్ పార్టీ చూస్తుంది. కానీ అక్కడ ఆ మీ వ్యక్తి మీరు కలవకుండా ఉండే సిచ్యువేషన్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు. మీరు విత్ ఇన్ వన్ ఇయర్ లోపే కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పటిదాకా మీ మధ్యలో వచ్చిన కార్మిక్స్, ఈ రకరకాల సిచ్యువేషన్స్ ఏదైనా అయి ఉండొచ్చు, ఏదైనా కూడా ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి.
అంటే టైం అనేది మీ వైపుగా తిరగబోతూ ఉంది. మీ జీవితం అనేది టర్న్ అవుతుంది. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలన్నీ పోవడం అనేది అయితే జరుగుతుందండి. మీ యొక్క బాధలన్నీ కూడా పోతాయి. మీరు కొత్త జీవితం అనేది చూస్తారు. మీ యొక్క లైఫ్ అనేది చాలా బ్రైట్గా మారబోతుంది వ్యూవర్స్ది. ఇవి ఫస్ట్ ఏమో మీ పరంగా రాశులు అయితే వేయడం, వ్యూవర్స్ యొక్క పర్సన్ పరంగా రాశులు అయితే వేద్దాము. మీ యొక్క పర్సన్ రాశులు ఫస్ట్, మీ యొక్క వ్యక్తి యొక్క రాశులు. మీ వ్యక్తిది కన్యా రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, వృషభ రాశి, మకర రాశి. ఇవి మీ వ్యక్తి రాశులు అండి. ఇప్పుడు మీ పరంగా వేసేద్దాం. వ్యూవర్స్ పరంగా వ్యూవర్స్ యొక్క రాశులు యూనివర్స్ పాజిటివ్గానైతే సమాధానాలు ఇవ్వండి. వ్యూవర్స్ ఏమో ధనస్సు రాశి, సింహరాశి, కన్యా రాశి ఇవి రావడం అయితే జరిగింది వ్యూవర్స్. అలాగే లెటర్ వైజ్గా కూడా చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్వి, మీ పర్సన్ యొక్క లెటర్స్. నేమ్లో first letter W letter, C letter, V letter, E letter, A letter, Y letter, O letter, T letter, X letter, B letter, N letter, L letter, D letter, R letter. ఇవి మీ పర్సన్ పరమైన లెటర్స్. మరి మీ పరంగా ఏమేం లెటర్స్ వస్తాయి అనేది కూడా చూద్దాం. వ్యూవర్స్ పరంగా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. వ్యూవర్స్ యొక్క లెటర్స్ ఇవి. S letter, G letter, I letter, P letter, Y letter, A letter, U letter, J letter, E letter. మీకు డేట్ ఆఫ్ బర్త్ల పరంగా కూడా చూద్దామండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు మీ పర్సన్ పరంగా నైన్టీన్ వచ్చిందండి. Nine one thirteen, twelve, two, twenty, three, seventeen, four, eight, eleven, two, twenty one అండి, twenty one, eighteen, twenty five, twenty three, twenty seven. ఇప్పుడు మీ పరంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty, seventeen, fifteen, twenty two, fourteen, nineteen, thirty one, twenty seven, two అండి, టూ, నైన్. ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరేం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి. మీ మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడడం వల్ల నో యూస్ కదా. Look for a sign, మీకు యూనివర్స్ నుంచి ఏదో సైన్ అనేది వస్తుంది. మీరు కొన్ని సందర్భాలలో నో చెప్పడం నేర్చుకోండి. అంటే మొహమాటానికి పోయి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అని నో చెప్పే దగ్గర ఎస్ చెప్పకండి, నోనే చెప్పండి. నో చెప్పడం వల్ల మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది. If you believe, మీరు ప్రతి ఒక్క పరిస్థితులను కూడా నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా ఫోకస్ అనేది పెట్టండి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన ప్రతి ఒక్కరిని కూడా మీరు క్షమించి వదిలేయండి. It's up to you, మీరు మీ యొక్క విలన్స్, మీకు ఎక్స్ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మిమ్మల్ని డౌన్ఫాల్ చేయాలనుకున్నా మీరు ఆ సిచ్యువేషన్లో ఉండరు. మీరు ఒక సెలబ్రిటీ స్టార్ లాగా అయితే మీరు ఉంటారని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు రాశుల పరంగా ప్రతి రాశి వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుంది, ఎంత పీరియడ్ అనేది చూపిస్తారో యూనివర్స్ని అయితే అడుగుదాము. పన్నెండు రాశుల పరంగా కూడా చూద్దాము. ఇంతకుముందుకేమో మనము మీ యొక్క రాశులు, మీ యొక్క పర్సన్ రాశులు, మీ డేట్ ఆఫ్ బర్త్లు, మీ యొక్క పర్సన్ డేట్ ఆఫ్ బర్త్లు చూడడం అయితే జరిగింది కదా. ఇప్పుడు రాశుల పరంగా మీకు ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది. ఫస్ట్ ఏమో మేషరాశి మోర్ దాన్ వన్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. మీకు వృషభ రాశి ఇన్ ట్వంటీ ఫైవ్ డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు ట్వంటీ ఫైవ్ డేస్లో మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే మిథున విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగింది.
అలాగే నెక్స్ట్ ఏమో కర్కాటక రాశి వాళ్ళకి on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగింది. సింహరాశి లియో వాళ్ళకేమో ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్ అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకేమో అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగింది. అలాగే తులారాశి వాళ్ళకి మోర్ దాన్ టూ ఇయర్స్ అని రావడం అయితే జరిగిందండి. ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ ధనస్సు సాజిటేరియస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ మార్చ్ అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి in next one week you will get the solution, మీకు ఒక వన్ వీక్లో మీ యొక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది వచ్చేలాగా చూపిస్తుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. కుంభరాశి వాళ్ళకి మీకు యాక్వేరియస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి పైసిస్ వాళ్ళకి work will be on slow mode be patient అని రావడం అయితే జరిగింది. మీకు ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీరు థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయితేనే ఈ రీడింగ్ని అయితే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ యొక్క సబ్స్క్రైబ్, సపోర్టు, లైక్ వల్ల ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.